అది హరికృష్ణ అట్లాగే ఫెయిల్ అయ్యాడు, లక్ష్మీపార్వతి అట్లాగే ఫెయిల్ అయ్యింది, చిరంజీవి అట్లాగే ఫెయిల్ అయ్యాడు, పవన్ కళ్యాణ్ అట్లాగే ఫెయిల్ అయ్యాడు. ఇంకా వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు బెటరు, చిరంజీవి పవన్ కళ్యాణ్ ఇంకా ఇదిలే.
హ్మ్. హ్మ్.
కానీ అంత చెరిష్మాటిక్ వాళ్ళకే దెబ్బతిన్నారు, అంటే తక్కువ ఇచ్చారు వాళ్ళకి అవకాశం.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటిది ఈమెని ఏం చూస్తారు?
హ్మ్.
కాకపోతే యూట్యూబ్కి పనికి వస్తుంది.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న అభిమానం, అభిమానులు కొంతైనా ఇటువైపు ఏమన్నా వస్తారా? ఈ మాటలు నమ్మి వచ్చే అవకాశం ఉంటదా?
అది jagan ని ద్వేషించడం కాకుండా రాష్ట్రం బాగుకు సంబంధించి ఇంకేదన్నా ప్రణాళిక ప్రకటించి ఉంటే వచ్చుండేవాళ్ళు.
హుహు.
jagan ని దూషించడం ప్రారంభించాక వైసీపీ శ్రేణులు అంటే ఇప్పుడు ఒక వారసత్వాన్ని అంగీకరించేశారు వాళ్ళు.
అవును.
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఈవిడ చెప్పేది తప్పు అవుతుంది, అబద్ధం అవుతుంది, నమ్మలేని పరిస్థితి ఏమైందంటే రాజశేఖర్ రెడ్డి పాలన నాశనం అయిపోయింది అంటుంది.
హ్మ్.
రాజశేఖర్ రెడ్డి టైంలో ప్రాజెక్టులు పూర్తి కాల, అది పూర్తి చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. అవును.
ఇప్పుడు పులిగో పోలవరంది కావచ్చు, పోలవరం సరిగ్గా పూర్తి కాలేదనుకో, వెలిగొండ, అట్లాగే మొన్న ఇంకోటి ఏదో ప్రాజెక్టు పూర్తి చేసుకొచ్చాడు కదా, అట్లాగే ఇప్పుడు కుప్పంకి నీళ్లు, పోతిరెడ్డిపాడు పెంచడం, అంటే రాజశేఖర రెడ్డి ఏ జలయజ్ఞాన్ని అయితే చేశాడో అది కంటిన్యూ చేసుకొస్తున్నాడు.
పోలవరం. హ్మ్. ఆ! ఆ! అవును. అవును. పూర్తి చేయలేదు. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఆ ఆయన టైంలో ఎంత నడిచిందో స్పీడు ఇప్పుడు మళ్ళీ అదే నడుస్తుంది.
హ్మ్.
సరే, ఈనాడు జ్యోతిలో రాశారు కాబట్టి అంటే ఏం చేయలేం. ఇంకోటి పోలవరానికి సంబంధించి అప్పుడు జరిగింది ఇరవై ముప్పై శాతం పనే, కానీ ఇప్పుడు భారీగా జరిగింది, గేట్లు పెట్టారు, అవన్నీ నడిచినాయి కదా.
హ్మ్. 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 అవును.
కాబట్టి ఆ ప్రాసెస్.